కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో శివాలయాలు మారుమ్రోగుతున్నాయి. శివగిరిపై స్వయంభూగా వెలిసిన మహాశివుడిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. పంచామృతాభిషేకాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. దీనిపై మరింత సమాచారం మా విజయనగరం ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో భక్తులతో శైవక్షేత్రాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ఈరోజు శివగిరి క్షేత్రంలో మనం ఉన్నాం. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి మన పూజారి గారిని, గిరిశరం గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఆలయం యొక్క విశిష్టత ఏమిటని?
ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. మన కొండకరకం గ్రామం కొండ మీద బొంతు కొండ అంటారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కొండ మీద స్వయంభూగా స్వామివారు భూమిలో దొరికారు మనకి. అంటే వెలిసారు. భూమిలో దొరకడం అంటే వెలిసిందే స్వయంభూ అంటారు. సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మంగళవారం నాడు స్వామివారు భూమిలోంచి బయటకు వచ్చారు. ఆ రోజు నుంచి కూడా అక్కడ కొంతమంది గొల్ల వాళ్ళందరికీ కూడా ఆవులు కాసుకుని మేకలు మేకలు కాసుకున్న వాళ్ళందరికీ కూడా స్వామివారు మే ఆ లింగరూపం లింగరూపం అనేది బయటకు వచ్చింది. అక్కడి నుంచి కూడా తండ్రి గారు వెలిసారు వెలిసారని భక్తులు ఎంతో ఆనంద ఉత్సాహంతో స్వామివారిని మొత్తం చుట్టూ తీయగానే వెంటనే పక్కనే నందీశ్వరుడు దొరకడం, స్వామివారిని రెండు పక్క పక్కన ఉండడం వల్ల వీళ్ళందరూ ఎంతో ఆనందపడి మన ఊర్లో మన కొండ మీద స్వామివారు వెలిసారని ఊర్లో అందరూ కూడా గ్రామస్తులు అందరూ ఆనందపడి ఇంటికి మూడు వేల రూపాయలు చొప్పున డొనేషన్ వేసుకుని ఎంతో కష్టపడి రోడ్డు మార్గం వేశారు. అక్కడి నుంచి కూడా అలాగా బయట నుంచి వచ్చిన భక్తులు అందరూ కూడా విరాళంతో కొంతవరకు షెడ్ ఇంతవరకు పూజా కార్యక్రమాలని నడిపిస్తున్నాం మేము. నా పేరు గిరి సంతోష్ కుమార్ శర్మ. మేము ఇక్కడ నుంచి కూడా ఎప్పుడైతే స్వామివారు భూమిలోంచి వచ్చారో ఆ తర్వాత ఆరు నెలల నుంచి నేను ఎవరో చెప్తే విన్నాను స్వామివారు ఇక్కడ ఉన్నారని చెప్పి. వచ్చినప్పటి నుంచి కూడా స్వామివారిని ఇప్పటివరకు ఆరాధన చేసుకుంటూ వస్తున్నాం. డోనర్లను పట్టుకుని కొంత కొంతగా నిర్మాణంకి సదుపాయం కోసం అలాగా నేను డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. కార్తీక మాసం కార్తీక మాసం ఏంటంటే స్వా భక్తులందరికీ కూడా ముక్తి పొందే మార్గం. భగవంతుని శివారాధన చేసుకోవడం వల్ల ఏంటంటే సకల పాపాలు తొలగిపోతాయి. ఆ కార్తీక మాసంలో హరహర అంటే చాలు మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయి కార్తీక మాసంతో. అందులో రెండో సోమవారం, మూడో సోమవారం ఇవాళ ఈ మూడో సోమవారం వల్ల ఇంకా భక్తులు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా వచ్చేసారు. ఎంతో స్వామివారి మీద ఇష్టంతో చూడాలి చూడాలి స్వయంభూగా వెలిసారని చెప్పి విజయనగరం మొత్తం ప్రజలందరూ కూడా కదిలి వస్తున్నారు ఇప్పటికేను. కావున భక్తులు ఏమైనా మంది కూడా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.
మాసాల్లో అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసం శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం అని కూడా అంటారు. ఇటువంటి రోజు స్వయంభుగా వెలిసిన ఇక్కడ బొంతుకొండ శివగిరిపై ఉన్న స్వయంభూ శివుని గురించి ప్రత్యేకత ఏంటి, ఇక్కడికి ఎంతమంది భక్తులు రావడానికి గల కారణం ఏమిటి, మన భక్తులు ఇక్కడ అడిగి ఉన్నారు అని తెలుసుకుందాము. ఇప్పుడు సార్ చెప్పండి, ఈ శివగిరి యొక్క ప్రత్యేకత ఏంటి, దీన్ని ఎప్పుడు తెలుసుకున్నారు?
ఓం నమ శివాయ.
ఈ శివగిరి క్షేత్రం రెండు వేల ఇరవై సంవత్సరంలో తొమ్మిదో నెలలో ఇక్కడున్న పశువుల కాపర్లు నిత్యం ఇక్కడికి వస్తుంటారు. వారు దైనందిన కార్యక్రమంలో ఆ రోజు పశువుల కాపలాకి వచ్చినప్పుడు శివలింగం తాలూకా పైభాగాన్ని ఇక్కడ వారు చూడటం జరిగింది. చూసి కొండకరకం గ్రామంలో ఉన్న ఇతర పెద్దలకు, యువకులు అందరూ కలిసి ఆ క్షేత్ర తాలూకా శివలింగాన్ని బయటికి తీసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పూజలు చేస్తూ దీనికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తూ రోడ్డు నిర్మాణం కానీ, ఇది కనీసం మనిషి కూడా నడవడానికి వీల్లేని విధంగా ఈ కొండ ఉండేది. అటువంటిది ఈరోజు కార్లు కూడా కొండపైకి వచ్చే విధంగా మార్గాన్ని నిర్మించడం జరిగింది. అలాగే పైన కూడా తాత్కాలికంగా ఒక షెడ్ నిర్మించి ఆ షెడ్లోనే ఆ శివలింగానికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో దీన్ని ఉత్తరాంధ్రలోనే ఓ ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రంగా నిర్మించాలనే తలంపుతో ఈరోజు ఇక్కడున్న కార్యకర్తలు, ఆలయ నిర్మాణ కమిటీ అందరం కూడా మా వంతుగా శ్రమ పడుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత వారికి జీవితంలో ఎంతో మంచి జరుగుతుంది, సంతోషంగా ఉన్నామనే భావన అనేది ఎక్కువగా వ్యక్తమవుతుంది. నిజంగా అది శుభసూచకం. ఈ కొండపైన స్వామివారు వెళ్ళడం విజయనగరం కానీ కొండకరకం చుట్టుపక్కల గ్రామాలకు కానీ ప్రజలందరూ చాలా ఆనందపడుతున్నారు. కారణం ఏంటంటే స్వామివారి తాలూకా చూపు మన చుట్టుపక్కల గ్రామాల మీద పడుతుంది. ఆ చల్లని చూపుతో మనందరం కూడా బాగుంటామనే ఒక నమ్మకంతో వారం వారం కూడా వేల కొద్దీ జనం రావడం, స్వామివారిని దర్శనం చేసుకోవడం మాకు ఒక ఉత్సాహాన్ని మాకు అందిస్తుంది. కారణం ఏంటంటే కొండపైన ఆలయ నిర్మాణం చేయగలమనే భయంతో మొదలుపెట్టి ఈరోజు ఎంతో ధైర్యంతో పర్వాలేదు, చాలా ఘనంగా చేయగలమనే ఒక భరోసాని ఈ ప్రజలు మాకు ఇస్తున్నారు.
ఇది మనం చూసుకుంటే శివగిరి యొక్క ప్రత్యేకత. ఈ శివగిరిని మరికొంత పర్యాటకంగా అభివృద్ధి చెందించి భక్తులకు మరింత విశేషంగా ఆకట్టుకునే విధంగా భక్తుల సహకారంతో చేస్తామని చెప్తున్నారు స్థానికులు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram.